77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో ఎన్నికల సమయంలో నిర్వహించే ఈవీఎంలపై అవగాహన నిర్వహించారు. నాతవరం తహసీల్దార్ ఎస్ఎస్వి నాయుడు ఆధ్వర్యంలో ఈ అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్లను, ప్రజాప్రతినిధులను ఉద్దేశించి నాతవరం ఎస్ఐ రామారావు మాట్లాడుతూ, ఈవీఎంల ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే ఓటర్లు రకరకాల అపోహలు వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఓటరు ఎవరికి ఓటు వేస్తే వారికే తమ ఓటు వెళుతుందని, వేరే వాళ్లకు తమ ఓటు వెళ్లదని అన్నారు. ఒకటికి 10 సార్లు ఈ ఈవీఎంలు తనిఖీ చేసిన తర్వాతే ఓటు హక్కు వినియోగానికి అందజేస్తారని చెప్పారు. ఓటర్లు ఈ మిషన్ల ద్వారా తమ ఓటును నిర్భయంగా వినియోగించుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాతవరం ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, మాజీ ఎంపీపీ పారు పల్లి కొండబాబు, నాతవరం సర్పంచ్ గొలగాని రాణి, వైస్ సర్పంచ్ కరక రాజు, టీడీపీ నాయకులు ఇటంశెట్టి సీతారాం, ఓటర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఈవీఎంలు వచ్చిన తర్వాత ఈవీఎంల మీద ఒక అపోహ అవుతుంది, ఎవరు కోటేసినా వాళ్ళకే, వాళ్ళకి ఫేవరబుల్గా ఉండే వాళ్ళకి వెళ్ళిపోద్దని, తర్వాత ఎవరు కోటేసినా వాళ్ళకు అనుకున్న వాళ్ళకి వెళ్ళిపోతాయని, ఏ గవర్నమెంట్లో వాళ్ళు ఉంటే ఆ గవర్నమెంట్ వాళ్ళు దాన్ని డిజైన్ చేసి పంపిస్తారని, ఈ కొన్ని అపోహలు అయితే ఈవీఎంల పైన ఉన్నాయి. కానీ ఇవి తయారు చేసే బీహెచ్ఈఎల్ కంపెనీలు కానీ టీసీఎల్ కంపెనీలు కానీ ఇవి ప్రాపర్గా వెరిఫై చేసి 1కి 100 సార్లు టెస్ట్ చేసుకున్న తర్వాత ఇవి మన దగ్గరికి వస్తాయి. ఇది కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అండర్లో జరుగుతుంది, ఈసీఐ ఇండియాలో ఈసీఐ అండర్లో జరుగుతుంది. సో దీని మీద ఎటువంటి అపోహలు వద్దు. మనం ఏ పార్టీ గుర్తుకైతే ఓటేస్తామో ఆ పార్టీ గుర్తు అందులో నమోదవుతుంది. ఒక స్లిప్ కూడా కట్ అయ్యి ఆ పార్టీ సింబల్ అనేది అందులోకి వచ్చి పడుతుంది. సో ఆ విధంగా ఇంతకు ముందు కూడా చాలాసార్లు టెస్ట్ కాల్ చేసాము, ప్రూవ్ అయ్యింది. ఇప్పుడు జనాలు అందరి మధ్యలో కూడా అదే విధంగా టెస్ట్ కాల్ చేసి ప్రూవ్ చేసి దీన్ని కన్ఫర్మ్ చేయడానికి అని చెప్పేసి ఒక అవేర్నెస్ క్యాంప్ లాగా మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు మరియు మండల ఎస్హెచ్ఓ గారు వచ్చేసి ఇవన్నీ మీకు తెలియజేస్తున్నారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.